ఈరోజు స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా ఈరోజు యువకులు అంతా మా గ్రామంలో ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగ రోజున ఈ బీపీఎల్ సీజన్ ఇప్పుడు నాలుగు సంవత్సరాలు, ఇది ఐదవ సంవత్సరం బీపీఎల్ సీజన్ ఫైవ్. ప్రతి సంవత్సరం ఇక్కడ అక్కడ యువకులు ఎక్కడ ఏ ఊరికి వెళ్ళకుండా మా ఊళ్ళోనే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రోగ్రాం చేస్తుండ్రు. దానికి సహకరించినటువంటి ఐదు టీంలు, ఐదు టీంలకు ఐదుగురం ప్రాంతాల్లో ఉన్నాము. అదేవిధంగా ఇంకా కూడా మా మేము ఐదుగురమే కాకుండా నా పేరు బుర్రా శోభా జ్ఞానేశ్వర్ గౌడ్, భవానీ బాలాజీ రియల్ ఎస్టేట్. ఈ ప్రతి ఒక్కరము ఒక రియల్ ఎస్టేట్ కానీ ఒక ఇంకోరు కానీ ఇంకోరు కానీ ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం చందా రూపంలో ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం, యువకులను ప్రోత్సహించడం. అదేవిధంగా యువత కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా చాలా మంచిగా అన్ని ఊర్లలో కాకుండా మా ఊళ్ళో ఎలాంటి ఈ వ్యసనాలకు బానిసలు అయితే కాలేదు. మంచి ఎక్కడ పోయినా కానీ మీ ఊరు బాగుంటుంది అని చెప్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మూడు రోజులు ఇది ఉండి ఈ గ్రూపులు మ్యాచ్ ఆడిన తర్వాత లాస్ట్కు ఫైనల్ ప్రైజ్ ఆ రోజు ఉంటుంది. ఈ ప్రతి ఒక్కరం కూడా ఈ విలేజ్ నుంచి సహకరించి గ్రామ పెద్దలము యువకులం అంతా కలిసి మెలిసి ఉత్సాహంతో ఉంటాం. అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు వివేకానంద స్వామి నూట అరవై రెండవ దినోత్సవ జన్మదిన సు దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా గ్రామంలో ప్రతి సంక్రాంతి టైంలో బీపీఎల్ బీపీఎల్ ఫైవ్ సీజన్ ఈ టోర్నమెంటు జరగడం ఆనవాయితీగా వస్తుంది. ఇప్పటికి ఐదు సంవత్సరాల సంధి ఈ టోర్నమెంటు పెట్టడం జరుగుతూ జరిగింది. మా గ్రామస్తులైన యువ మా పెద్ద గ్రామస్తులు పెద్దలైన యువకులైన ఈ టోర్నమెంట్కు ప్రతి ఒక్కరు ప్రోత్సహించి యూత్కు ప్రోత్సాహం చేయడం జరుగుతుంది. ఇంకా ఇటువంటి ఇట్లా ఇటువంటి టోర్నమెంట్లు ఇంకా మండల్ లెవెల్లో, మన జిల్లా లెవెల్లో ఎదిగి ఇంకా ముందుకు ముందుకు పోవాలని మా మా ప్రయత్నం, మా మా సాయశక్తులా మేము ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఈ యూత్ ఇంకా ఇంకా ముందు ముందు పోవాలని నా యొక్క నా యొక్క ధన్యవాదాలు.
నా పేరు ఉప్పు సురేష్, బలిజగూడ ఉప సర్పంచ్. ముందుగా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు మా గ్రామంలో యూత్ అందరినీ ప్రతి సంవత్సరం ఒక ఇప్పుడు ఐదు సంవత్సరాల సంది బీపీఎల్ సీజన్ వన్ నుంచి ఇప్పుడు ఫోర్ అయింది. ఇది ఈ సంవత్సరం ఐదో సంవత్సరము. అదేవిధంగా ఆ యూత్ అందరు కూడా నా ధన్యవాదాలు.
మాది ఏంటంటే ఈరోజు చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజు స్టార్ట్ చేస్తాము. ఇదేంటంటే వివేకానంద జయంతి దినోత్సవం ఇక్కడ ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.
బలిజగూడ గ్రామ ప్రజలకు, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులకు, ప్రపంచంలో నలుమూల ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులకు కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. బలిజగూడ గ్రామంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగని పురస్కరించుకొని ఏదైతే బీపీఎల్ సీజన్ ఇండియా లెవెల్లో ఏదైతే ఐపీఎల్ సీజన్ ఏ విధంగా ఐపీఎల్ ఏ విధంగా నడుస్తుందో అదేవిధంగా బల్జగూడలో బలిజగూడ ప్రీమియర్ లీగ్ అనేసి అయితే ఈ సంవత్సరం గాను బీపీఎల్ సీజన్ ఫైవ్ నడుస్తుంది. యువకులందరూ ఎంతో చక్కగా ఆనందంగా ఈ యొక్క పండుగను జరుపుకొని దాంతోపాటు ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము స్వామి వివేకానంద యొక్క నూట అరవై రెండవ పుట్టినరోజు జరుపుకోవడం, ఏదైతే వివేకానందుడు ఏదైతే స్ఫూర్తి ఇచ్చిండో, ఏదైతే యువతకు కేవలం చదువు మాత్రమే డబ్బు మాత్రమే కాదు, ఏదైతే మానవుడు సుఖంగా సంతోషంగా ఉండాలంటే దాంతోపాటు ఫిట్నెస్ కావాలి. నువ్వు ఏం చేయకున్నా సరే కానీ ఒక ఆటలు ఆడండి, నీ యొక్క బాడీని స్టాండర్డ్ ఉంచుకుంటే నీ యొక్క మనసు సంతృప్తికరంగా ఉంటుంది. అదేవిధంగా బల్జవడంలో ఈ యొక్క ఆటకు సంబంధించి సపోర్ట్ చేసే ప్రతి ఒక్క పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.